Hi friends, మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Hi friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే chapati నేతి బీరకాయ అయితే చేశానండి. అది ఎలా చేశానో అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేతి బీరకాయతో కర్రీ చేస్తున్నా అండి. ఈ నేతి బీరకాయ chapati అయితే చూపిస్తున్నాను. ఇవాళ అయితే ఫ్రెష్గా ఉన్నాయండి, ఇవాళ తెచ్చాడు మా ఆయన అయితే. దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాం. బీరకాయలు అండి ఇవి, అలానే ఒక ఆనియను, ఒక టమోటో, కొద్దిగా మసాలా ఉంటే చాలు. chapati బీరకాయ కర్రీ అయితే చేసుకోవడం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మామూలు బీరకాయ అయితే ఎప్పుడు తింటూ ఉంటాము. ఈ బీరకాయ అయితే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా అండి. ఒకసారి మీరు కూడా చూసి చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ఫస్ట్ అయితే ఇవి చిన్నగా అయితే కట్ చేసుకుందామండి. టమోటో, ఆనియన్, అలానే బీరకాయ. చూడండి, ఫస్ట్ అయితే బాగా కడుక్కొని పెట్టుకోవాలి. దీనికి ఏమైనా డస్ట్ ఏదైనా ఉంటే కూడా పోతుంది, నీట్గా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకుంటా అండి. చూడండి, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, అలానే బ్లాగ్స్ ఉన్నాయి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఆనియన్ టమోటా అయితే చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే బీరకాయ అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. మా బాబు అయితే నాకు అందిస్తున్నాడు యూతల. చూడండి, మా బాబు అయితే అందిస్తున్నాడు. హాయ్, అందరికీ హాయ్ కూడా చెప్పేస్తున్నాడు. ఇలా అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే చేసేసుకుందాము. చూడండి, చాలా సింపుల్గా కుక్కర్లో అయితే ఒక్క విజిల్ పెట్టుకొని చేసేసుకుందాము. త్వరగా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ అయితే పెట్టాను. ఇప్పుడైతే ఒక చిట్టి ఆయిల్ అయితే వేసేస్తున్నా అండి. నేనైతే ఇది ఒక చిట్టి అంటున్నాండి, 1.5 వరకు వేసేసుకున్నాను. ఇది బాగా వేడయ్యాక పోపు అయితే చూడండి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసాను. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకున్నాను.
కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకోండి, త్వరగా అయితే మగ్గుతాయి. చూడండి, ఉప్పు అయితే వేసాను కొద్దిగా. చూడండి, ఈ బీరకాయ కూడా వేసేయాలి. ఆల్రెడీ కడిగేసుకున్నాం కదా, కాబట్టి ఊరికే అలానే వేసేయాలి. ఇందులోనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఇలానే ఉంచితే వాటర్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, మొత్తం బీరకాయ మొత్తం వేసేసాను. టమోటో కూడా ఇందులోనే వేసేస్తే అవి కూడా ఒకేసారి మగ్గేస్తాయండి. చూడండి, ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కొద్దిసేపు ఇలానే మగ్గనిద్దాం. చూడండి, ఉప్పు అయితే వేసేసాను. చూడండి, ఉప్పు అయితే వేసి కొద్దిగా కలిపాను. ఒక 10 నిమిషాలు ఇలానే ఉంచితే కొద్దిగా అయితే వాటర్ అయితే ఊరుతుందండి. చూస్తూనే ఉండండి, చివరి దాకా అయితే చూడండి. బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, కుక్కర్ అయితే పెట్టాను. కొద్దిసేపు ఇలానే ఉంచితే వాటర్ అయితే ఊరుతుందండి. మనం వాటర్ వేసే పని కూడా ఉండదు. చూడండి, వాటర్ అయితే ఊరుతుందని చెప్పాను కదా. చూడండి, వాటర్ అయితే ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఇందులో అన్నీ ఉప్పు, పసుపు, కారం, ఉప్పు కాదండోయ్, పసుపు, కారం, మసాలా అయితే వేసేసుకొని ఒక విజిల్ అయితే పెట్టేసుకో. చూడండి, ఇందులో పసుపు,
2,
కారం
కారం
ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది.
కారం
అలానే
అలానే
కొద్దిగా కొబ్బరి వేసి బాగా కలపాలి. కొద్దిగా ధనియా పౌడర్ అండి, మర్చిపోయాను. అలానే కొద్దిగా ఒక గరం మసాలా. అంతే అండి, సింపుల్గా చేసుకునే నేతి బీరకాయ. ఈ బీరకాయలు అప్పుడప్పుడే వస్తుంటాయండి, వచ్చినప్పుడే చేసుకుని ఇలా తినేసేయాలి. చూడండి, ఆల్రెడీ వాటర్ అయితే ఊరింది. కొద్దిగా వేయాలంటే వేయాలి, మరి అడుగు అంటిపోతే కష్టం కాబట్టి కొద్దిగా అయితే వేసాను. చూడండి, మీరు కూడా ఇలానే చేస్తారా? ఒక కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఒకే ఒక విజిల్కే ఉడుకుతుందండి ఇది. చూడండి, విజిల్ అయితే పెట్టేసుకున్నాను. ఒక్క విజిల్ వస్తే చాలు. ఇప్పుడు chapati పిండి అయితే కలుపుకోవాలి కదా, ఒక 4 అయితే చాలండి.
సాఫ్ట్గా తడుపుకుంటే చపాతీస్ కూడా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూడండి, chapati పిండి, గోధుమ పిండి, అలానే కొద్దిగా ఉప్పు, అలానే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయండి. ఫస్ట్ అయితే ఇవి రెండు బాగా కలిపేసేయాలి. ఇవి రెండు మిక్స్ అయ్యాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా పిండి అయితే తడుపుకోవాలి. ఒక పిండి ముద్దలా తయారయ్యే వరకు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ బీరకాయ చాలా tasty గా ఉంటుంది. రైస్లో కానీ తినచ్చు, chapati, రోటీ, ఏది దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. చూడండి, పిండిని అయితే ఇలా పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. ఇది ఒక 15 నిమిషాలు అయితే ఇలానే ఉంచారనుకోండి, ఇది బాగా నానుతుంది. తర్వాత చపాతీస్ చేస్తే చాలా tasty గా వచ్చేస్తాయండి. ఆయిల్ అయితే మళ్ళీ వేస్తున్నాను. ఒకసారి బాగా మెత్తగా కలుపుకోవాలండి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. మా అమ్మతో అయితే నేను నేర్చుకున్నాను పిండి కలపడం. చపాతీస్ కూడా సాఫ్ట్గా చేస్తుంది మా అమ్మ. చూడండి, పిండి అయితే ఇలా కలిపేసుకోవాలి. అలానే ఇలా ఒక 15 మినిట్స్ రెస్ట్ అయితే ఇవ్వాలి. ఇకపోతే ఇక్కడైతే కుక్కర్ అయితే ఒక విజిల్ అయితే వేసేసిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసాను. ఇదైతే విజిల్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎలా వచ్చిందో అయితే చూసేద్దాము. చూడండి, ఎమ్మి ఎమ్మిగా చపాతీలోకి అయితే రసం అయితే ఉంటే బాగుంటుందని కొద్దిగా వాటర్ వేసాం కదా, కొద్దిసేపు మంట అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మెత్తగా అయితే ఉడికేసింది. చాలా tasty గా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే కర్రీ ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకొని అయితే చూపిస్తానండి. కాలుతుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోయే బీరకాయ కర్రీ రెడీ. ఇప్పుడైతే chapati అయితే చేసేసుకొని మీకు చూపిస్తానండి. చూడండి, పిండి అయితే ఒక 15 నిమిషాలకి ఇలా మెత్తగా అయింది చూడండి. ఇప్పుడైతే ఒక 2 చేసిస్తాను.
30,
చూడండి, ఒక 2 అయితే చేసిస్తున్నాను. చూడండి, ఎమ్మి ఎమ్మిగా chapati అయితే ఎలా చేయాలో చూపిస్తాను.
ఒక సైడ్ అయితే పెన్నం కూడా పెట్టేశాను. అయితే ఈ chapati అయితే తిక్కుకోవాలి. చూడండి, చపాతీస్ అయితే రౌండ్గా రావాలంటే ఆయిల్ అయితే ఇలా వేసేసి మొత్తం ఇలా కదిపేసి ఇలా చుట్టుకోవాలండి. మనకు రౌండ్గా రావు అని బాధపడేవారైతే ఇలా చేసుకోండి, ఎంచక్క రౌండ్గానే వచ్చేస్తాయి. ఇలా చుట్టుకోవడం అండి. డైలీ ఒకే పద్ధతిలో ఏం బాగుంటుంది చెప్పండి. ఎవరైనా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇదైతే chapati. ఇప్పుడైతే పొడి పిండి వేసుకుని ఎంచక్క తిక్కోవడమే. ఇప్పుడు ఇక్కడ రౌండ్గా వచ్చేస్తుంది, పొరలు పొరలుగా చాలా బాగుంటుందండి. చూడండి, ఎంచక్క రౌండ్గా వచ్చేసింది కదా. ఇంకొకసారి అయితే తిక్కుందాము. వంట రాని వారు సైతం ఇలా చేసుకుంటే చపాతీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. chapati అయితే రౌండ్గా అయితే తయారైంది. ఇప్పుడైతే వేడి వేడి పెనం మీద కొద్దిగా ఆయిల్ అయితే వేసేద్దాము, ఫస్ట్ మాడిపోకుండా ఉండడానికండి. చూడండి, chapati అయితే వేసేసాను. ఇప్పుడైతే ఒకసారి తిప్పేసుకుందాము. చూడండి, ఎంత చక్కగా రౌండ్గా ఎంత బాగా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఒకసారి. చూడండి, chapati అయితే ఇలా తిప్పి తిప్పి కాల్చాలండి. అప్పుడే క్రిస్పీగాను మెత్తగాను చాలా చాలా బాగుంటాయి. మా పిల్లలకైతే డైలీ chapati అయితే ఉండాల్సిందే అండి. రొట్టె అయితే అసలుకి తిననంటారు. ఇలా chapati అయితే చేసేసుకున్నాను. చూడండి, chapati అయితే ఇలా కాల్చేసుకుంటాను. కొద్ది కొద్దిగా క్రిస్పీగా, కొద్ది కొద్దిగా మెత్తగా, చాలా tasty గా ఉండే chapati అయితే రెడీ. చూడండి, chapati దాని మీద అయితే వేసేసాను. ఇంకొకటైతే చూడండి, ఇంకొకటైతే ఇలా మడతపెట్టి చేసినామంటే చాలా tasty గా ఉంటాయి. చూడండి, ఇది కూడా ఒక chapati. ఇది ఒకసారి ఇలా చేసుకోవాలి. ఇలా చేస్తే రౌండ్గా రావు అని బాధపడే వాళ్ళు అలా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఇదైతే షేప్ లేదు కదా, షేప్ లేని chapati అంటారా. ఇప్పుడు ఇది కూడా కాల్ చేసుకుందాము. చూడండి, పెనం మీద వేసేసాను. ఇప్పుడైతే కొద్దిగా చూడండి, కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే రాసేసుకోవాలి. చూడండి, బబుల్స్ అయితే వచ్చాయి. చూడండి, chapati అయితే ఎంత బాగా కాలిందో. ఇలా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకుంటే ఎమ్మి ఎమ్మిగా తినేయచ్చు. చూడండి, chapati అయితే రెడీ. ఇప్పుడైతే ఇలా వేసుకొని స్టవ్ అయితే కట్టేసుకొని ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకుంటా. ఇందులో chapati అయితే పెట్టేస్తున్నాను. ఒకటి క్రిస్పీగా ఉంది, ఒకటి మెత్తగా ఉందండి. ఇప్పుడైతే ఇందులో కర్రీ కూడా వేసేసుకుందాము. అలానే చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే బీరకాయ కర్రీ రెడీ. అలానే chapati చూడండి, tasty గా ఉండే chapati కర్రీ అయితే రెడీ చేసేసాను. చింటో ఎలా ఉందో చెప్తావా నాన్నా?
పెద్ద.
వేడి వేడిగా ఉంది. ఎలా ఉంది? చాలా బాగుందా?
అంగి.
బాగుందా? చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి అయితే బాగుందన్నాడు. మరి మీరు కూడా చేయాలంటే ఒకసారి స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.